అండ్ నమస్కారం అండి, నేను మీ బాలకృష్ణ అండి. ఈరోజు నేను చేయబోయే వంటకం ఏంటనుకుంటున్నారా? నువ్వుల తెలపిండి కూర. చాలా స్పెషల్ అండి. అది ఎలా చేయాలా, ఏమేమి వెయ్యాలా అన్నీ మీకు వివరంగా చూపించేస్తాను, రండి మరి. ఇప్పుడు మన సామ్రాజ్యంలోకి వచ్చాం. మనం ఏమేం కావాలో ఏమేమి వేసుకోవాలో అన్నీ క్లియర్గా చూపిస్తాను, రండి. మనం నువ్వులు తెలపిండి 2 కప్పులు తీసుకున్నాం, అంటే ఇది పావు కిలో ఉంటుంది. ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా చీరుకున్నాం. 4 కరివేపాకు రెబ్బలు, 3 పచ్చిమిరపకాయలు నిబ్బరంగా కోసించుకున్నాం. అలాగే కారం, నూనె, కళ్ళుప్పు రెడీ పెట్టుకున్నాం. అలాగే కొద్దిగా ఆవాలు తీసుకున్నాం, కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు, 2 అంటే 2 ఎండుమిరపకాయలు గిల్లు రెడీగా ఉంచుకున్నాం. ఇంకా పొయ్యి మీద దాకెక్కించేద్దాం రండి మరి. ముందుగా మనం పొయ్యి మీద దాక పెట్టుకున్నాక ఎప్పుడు ఇందులో కొన్ని నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళు ఇంకిపోయేంత వరకు మనం మంట పెట్టుకోవాలి. పేరుకి తెలపిండి కూరే కానీ ఏమో టేస్టీగా ఉంటుంది, మంచి ప్రోటీన్లు అందిస్తుంది. అందుకనే తెలపిండి కూర 10 నిమిషాల్లో ఎవరైనా చేసుకోవచ్చండి. అది ఎంత ఈజీగా మీకు చేసి చూపించేస్తాను చూడండి. నీళ్లు దగ్గరికి మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం నూనె వేసుకుందామండి. నూనె ఎక్కువ వేసుకోవాలి. నూనె ఎక్కువ ఎందుకు వేసుకోవాలంటే ఈ తెలపిండి కూరలో ప్రోటీన్ ఉంటుంది కదండి, దానికి బాగా పట్టుకొని అబ్బాబ్బాబ్బా నవనవలాడుతూ ఉంటుందండి కూర. నూనె మనకు గోరువెచ్చగా మరిగేంత వరకు చూసుకోవాలి. మంటను అలా దోరగా తగిలితే చక్ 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 అని వెలుగుద్ది. నూనె మరిగింది కదా, ఇప్పుడు మనం ముందుగా దాచించుకున్నాం కదా ఇక్కడ పక్కన ఈ శనగపప్పు వేసుకుని, ఫస్ట్ ఎందుకు శనగపప్పు వేసుకోవాలంటే మీకు వివరం చెప్తాను నేను. మినప్పప్పు కంటే కొంచెం ఇది ఉడకడం ఎక్కువ టైం పడుతుంది, అంటే ఏగడం కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. అందుకని ముందుగా శనగపప్పు వేసుకోవాలి. ఇది సూపర్గా ఏగిన తర్వాత, ఇది బాగా ఏగిన తర్వాతే మినపప్పు వేసుకోవాలి మనం. శనగపప్పు వేగింది కదండి, ఇప్పుడు మనం మినపప్పు వేసుకుందాం. మినపప్పుతో పాటు ఎండుమిర్చి 3 గిల్లు ఉంచాం కదా, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఈ తాలింపు బాగా వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు చూసారా, చాలా తక్కువగా వేస్తున్నాను నేను ఆవాలు. ఆవాలు వేసిన తర్వాత మనం ఒక ఉల్లిపాయ కట్ చేయించుకున్నాం కదా, ఆ ఉల్లిపాయను కూడా వేసుకుని మగ్గనివ్వాలి. ఈ మాత్రం ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసుకుని వీటిని కూడా దోరగా వేపుకోవాలి.
ఇప్పుడు మనం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందాం. ఇది బాగా మగ్గే కదా. ఇప్పుడు మనం నువ్వుల తెల్లపిండి మనం 2 కప్పులు తీసుకున్నాం కదా, ఒక్కొక్క కప్పుకి కప్పున్నర నీళ్లు చొప్పున వేయాలి మనం. అంటే రెండింటికి మనం వేయాల్సింది 3 కప్పులు నీళ్లు. 2, 3, 3 కప్పులు నీళ్ళు వేసిన తర్వాత మనం ఉప్పు వేసుకుని, కళ్ళుప్పు ఇక్కడ దగ్గర పెట్టుకున్నాం కదా మనం తీసుకున్న తెలగపిండికి ఈ వాటర్గా సరిపడా ఉప్పు ఇందులో వేయాలి. వేసి ఈ నీళ్లు మరిగేంత వరకు మనం మూత పెట్టి ఉంచుకుందాం. కరెక్ట్గా 5-5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది అంతే. ఈ తాలింపు ఎంతవరకు మరిగిందో చూద్దాం. నీళ్ళు బాగా మరుగుదల పట్టిందండి. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ముందు రెడీగా చేసుకున్నాం. ఇక్కడ ఈ పక్కనున్న తెల్లపిండి అందులో వేసేద్దాం. ఈ తెల్లపిండిని మనం నెమ్మదిగా వేస్తూ కలుపుకోవాలి. ఒక చోట వేస్తే కలవకుండా ఇది ఉండలుగా ఉండిపోద్ది కాబట్టి కలుపుకుంటూ ఉండాలి, స్లోగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనం వేసిన నీళ్ళకి తెల్లపిండికి కరెక్ట్గా అలా మెజర్మెంట్ సరిపోయిందన్నమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది చూడండి ఎలా ఉందో. ఒక్కసారి చక్కని తెల్లపిండి కూర రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇది ఎంత టేస్టీగా ఉందో, ఎలా గుమగుమలాడుతుందో తినేసి మీకు వివరంగా నోరూరిలా చూపించేస్తాను. రండి మరి, రండి. ఇదిగో తెల్లపిండి కూర వేసుకుని ఎలా ఉందో టేస్ట్ చెప్పేస్తాను మీకు. ఇది చాలా చిన్న రెసిపీ అండి. 10 నిమిషాలు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎంప్లాయీస్ అయితే జాబ్కి వెళ్ళి ముందు 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పొలాల్లోకి వెళ్ళే వాళ్ళు అయితే వాళ్ళు కూడా ఇలా పెట్టుకుని అలా స్నానం చేయొచ్చు, లోపల రెడీ అయిపోద్ది. అంతే, మంచి పుష్టికరమైన పోషణ ఉందండి ఇందులో. అందుకనే తయారు చేసేసుకోండి. ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అదిరిపోయిందండి. ఒకసారి మీరు ఖచ్చితంగా తిని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి నాకు. తెలగపిండి మజాకా అన్నట్టు ఉందండి.